హాయ్, హలో, నమస్తే. నేను మీ విజయదుర్గ. ఈ వీడియో కూడా ఎప్పుడో చేసిందే. అప్పుడు లాస్ట్ మంత్ అప్పుడు కొత్తగా ఎవరో ఒక మామిడికాయ ఇస్తే ఆ మామిడికాయని కోరి కాసేపు ఎండలో పెట్టి దాంట్లో ఆవాలు మెంతులు వేయించి పొడి చేసి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ పొడేసి పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి ఇంగువ నూనె కాచి కలిపి కొద్దిగా పచ్చడి పెట్టానమాట. అది మాగాయలాగా అనుకోవచ్చు, మాగాయ అంటే ఈ వీడియో చేసింది ఎప్పుడంటే మామిడికాయ వచ్చిన కొత్తలో, ఒక నెల క్రితం, రెండు నెలల క్రితం. ఇప్పుడైతే ప్రస్తుతం కొత్త ఆవకాయ, మాగాయ, బెల్లం ఆవకాయ, పెసర పెసరావకాయ, మెంతికాయ ఇంతవరకు ఇవన్నీ పెట్టేశాను. కానీ ఇది ఇప్పుడు కనిపించింది, ఈ వీడియోని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా శాంపిల్గా ఒక ఒక్క కాయ ఎవరో ఇస్తే ఆ ఒక్క కాయతో ఉగాది ముందర చేసింది ఇది. కొద్దిగా కొద్ది రోజులు తినడానికి అన్నట్టుగా చేసింది కా పచ్చడి ఇది. అదనమాట. ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇదే పెద్ద మొత్తంగా కూడా కోరి ఎండలో పెట్టేసి దాంట్లో తగినంత ఉప్పు, కారం, కొద్దిగా ఆవపిండి, మెంతిపిండి, పసుపు వేసి ఇంగు నూనె కాచి కలిపేసి ఆవాలు, ఎండుమిర్చి వేసి ఇంగు నూనె కాచి చల్లారిన తర్వాత ఆ పచ్చడిలో కలిపేసుకోవచ్చు. ఇలా ఇలా పెద్ద ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు, మాగాయ కూడా పెట్టుకోవచ్చు.
సరే మరి ఉండరా, మీరు ఈ పాటికి అందరూ పెట్టేసే ఉంటారు కొత్త పచ్చళ్ళన్నీ.
కోరుమాగాయ అంటారు, ముక్కలు తరగకుండా, ముక్కలు కాకుండా కూర పెట్టేదాన్ని అలా అన్నమాట.
నేను కూడా పెట్టడం జరిగింది మా అబ్బాయి కోసం, అల్లుళ్ళు, అమ్మాయి,
అప్పుడు ఏ పచ్చళ్ళు లేవని పెట్టినప్పుడు, కానీ ఇప్పుడు ఇవన్నీ పెట్టేశాను, మామూలు నిలవ ఊరగాయలన్నీ పెట్టేశాను.
ఇలా కొంతమంది ఫ్రెండ్స్కి ఇష్టమైన వాళ్ళ కోసం, వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళ కోసం బెల్లం ఆవకాయ, అది అందరికీ పిల్లలందరూ ఇష్టపడుతున్నారు దాన్ని, అది పెట్టాను.
ఇప్పుడు ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఎవరికైనా ఉపయోగపడితే చాలా బాగుంది. ఈ మధ్య చేసేసి వీడియోలు ఎక్కడెక్కడో ఉండిపోతున్నాయి, అవి పోస్ట్ చేయడం చాలా లేట్ అయిపోతుంది.
మా కోసం పెసరపిండి వేసి కొంచెం పెసరపిండి ఆవకాయ, అలాగే మెంతి పిండితో చేసి మెంతి ఆవకాయ,
అసలు వాయిస్ ఓవర్ ఇస్తే కానీ అవటం లేదు, ఇలా జరుగుతుందన్నమాట.
మాగాయి పెట్టుకున్నాం అన్నమాట.
ఏమైంది, మీరు చూసి రియాక్ట్ అయ్యి ఏదైనా కామెంట్స్, క్వశ్చన్స్, ఆన్సర్స్ ఏమన్నా ఉంటే యాక్టివ్గా పెట్టబుద్ధి వేస్తుంది.
కొంచెంగా ఆవకాయ పెట్టేవన్నీ చూపిస్తాను మీకు తర్వాత.
ఏ చూసిన వాళ్ళు రియాక్ట్ అవ్వరు, కామెంట్ ఉండదు, క్వశ్చన్స్ ఆన్సర్స్ ఏమి ఉండవు.
చాలా బాగా కుదిరాయి అన్నీ కూడా ఈసారి, చాలా టేస్టీగా కుదిరాయి.
సో ఎనీహౌ, ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి తప్పకుండా.
ఇది మాత్రం ఎప్పుడో అనమాట, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను.
ఇంకా మరిన్ని మరిన్ని ఇంకేమన్నా కావాలంటే ఏ ఇష్యూ అయినా మనం మాట్లాడుకోవడానికి పలానా దాని మీద వీడియో చేయండి అని అంటే ఇంకా ఇంకా నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది, ఏమన్నా చేయాలని బాగా అనిపిస్తుంది.
అసలు ఎవరన్నా ఫాలో అయ్యే వాళ్ళకి ఇది కొత్త వీడియో రాలేదు ఇంకా అని ఏమైనా అనిపిస్తుందా అసలు? ఎవరన్నా కామెంట్ చేయండి, ఎవరన్నా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే చెప్పండి. ఇంకా.